బ్రదరు
చిన్నగా తొందర ఏంలే బాబు, మీరు ఎనికి రమ్మా.
వెనకాల కాల్దేరా బాబు.
నవ్వద్దు నవ్వద్దు దైవ. బ్యానర్ కనపడాలా ముందు మనం ఎనికిరా.
Cell down, cell down.
ఖండిద్దాం, ఖండిద్దాం, అమర్ రహే.
బోలో భారత్ మాతా కీ.
ఖండిస్తాం.
ఏంటి, నిన్నటి దినం జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రంలో పుల్వామా అనే ప్రాంతంలో ఉగ్రవాదులు మరి ఎవరైతే టూరిస్టులుగా అక్కడ ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న టూరిస్టులను మరి ఈరోజు సుమారుగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మందిని మరి కాల్చి చంపడము, నిజంగా దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అదే కాకుండా ఒక భారతీయుడిగా నేను కూడా మరి ఈ ఘటనను తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. మరి ఈ చర్య ఒక పిరికిపంద చర్య, ఒక దుశ్చర్య అని చెప్పి కూడా ఈ సందర్భంగా అభివర్ణిస్తున్నాను. ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్ పుల్వామా ప్రాంతం అనేది మన దేశంలో ఒక మినీ స్విట్జర్లాండ్గా మన అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఆ ప్రాంతానికి మరి ఈ వేసవి కాలంలో దేశవ్యాప్తంగా కా దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక మంది పర్యాటకులు మరి అక్కడి అందాలను ఆస్వాదించడాని కోసం మరి ఆ ప్రాంతాల్ని మరి అక్కడికి సందర్శించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంలో మరి ఈరోజు ఈ దుర్ఘటన జరగడము చాలా దిగ్భ్రాంతికి లోను కావడం జరిగింది భారతీయులందరూ కూడా. ఇది భవిష్యత్తు ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకోకుండా మరి కేంద్ర ప్రభుత్వము చర్యలు చేపట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఈ సందర్భంగా ఎవరైతే మరణించిన ఆ కుటుంబాల ఇరవై ఎనిమిది మందికి మా సంతాపాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఆ కుటుంబాలకు కూడా మా ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేసుకుంటున్నాం. మరి సుమారుగా ఇరవై మందికి పైబడి క్షతగాత్రులు కావడం జరిగింది. మరి వాళ్ళు కూడా త్వరితగతిన మరి కోలుకోవాలని చెప్పి కూడా భగవంతుడు కూడా ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశం ఒక లౌకిక దేశం. ఈ దేశంలో అనేక మతాలు, అనేక ఆచారాలు పాటించే వాళ్ళు, అనేక భాషలు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక సోదర భావంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు మన దేశం అభివృద్ధి వైపుకు దూసుకెళ్తుంది. భవిష్యత్తులో ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబడే స్థాయికి ఎదిగేదానికి పోటీ పడుతున్న తరుణంలో మరి ఈరోజు ఈ ఉగ్రవాదులు మరి ఏదైతే ఈ దేశంలో ఏదైతే సమైక్యంగా ఈరోజు అందరూ కలిసిమెలిసి ఉంటున్నారని చెప్పి మరి ఈరోజు ఈ దుశ్చర్యకు పాల్పడ్డము, దీన్ని ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఇవాళ ఈ సందర్భంగా మేము ఒకటే కేంద్ర ప్రభుత్వానికి కానీ మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా మేము కోరుకుంటున్నాం, ఖచ్చితంగా ఈ ఉగ్రవాదాన్ని అణిచివేసేదానికోసం అన్ని విషయాలు అన్ని విధాలుగా ప్రయత్నం చేయాలి. ఉక్కు పాదంతో నలిపేదానికి అన్ని రకాల చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ ఉక్కు పాదంతో నడిపే ప్రయత్నంలో ప్రతి ఒక్క భారతీయుడు కూడా మీకు అండగా ఉంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ దేశం ఒక లౌకిక దేశం, ఇక్కడ అందరు కూడా సమాన సమానత్వంతో ముందుకు వెళ్ళే దేశం కాబట్టి మరి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సంఘటనను మరి ఖండిస్తూ మరి కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వానికి మనమందరం కూడా బలపరచాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇవాళ ఎవరైతే మరణించిన వాళ్ళకందరికీ కూడా మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మరి ఈరోజు క్యాండిల్స్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది పెద్ద ఎత్తులో. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయకురాళ్ళందరూ కూడా ఈ క్యాండిల్స్ ర్యాలీలో మౌనంగా వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ కావడం జరిగింది. మరి ఖచ్చితంగా వాళ్ళకందరికీ కూడా మరొక్కసారి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మరణించిన వాళ్ళకందరికీ కూడా మరొక్కసారి సంతాపాన్ని తెలియజేసుకుంటూ మరి వాళ్ళ కుటుంబాలకు కూడా మరి ఏదైతే మరి మన మరి ప్రభుత్వాలు కూడా మరి ఆ మరణించిన కుటుంబాలని కూడా ఆదుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి క్షతగాత్రులైన వాళ్ళందరూ కూడా త్వరితగతిన కోలుకోవాలని చెప్పి కూడా మరొక్కసారి ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాం.
నిజంగా నిన్న జరిగినటువంటి సంఘటన జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల చర్య దాదాపు ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. మంది లౌకిక దేశం, అన్ని మతాలు అన్ని కులాలు కలిసిమెలిసి మనం జీవిస్తున్నాం. ఇలా జీవించేదానికి కొందరు విచ్ఛిన్నకర శక్తులు ఉగ్రవాద రూపంలో మన దేశంలోకి ప్రవేశించి అమాయకులైనటువంటి ప్రజలను ప్రాణాలు పెట్టుకోవడం నిజంగా దీన్ని అందరము కూడా కులాలకు మతాలకు లౌకికవాద వాదులందరూ కూడా ఈ చర్యను ఖండించాలి. పార్టీలకు అతీతంగా మనం భారతీయులమంతా ఒకటి, మనం భారతీయులంతా ఇటువంటి చర్యను ఖండించి తప్పనిసరిగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఏర్పాటువాదులను ఉగ్రవాదులను పుకుటి వేలతో పేల్చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ కూడా మేమంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇస్తున్నాము. ఇటువంటి సందర్భంలో ఇటువంటి ఏర్పాటువాదులు దేశంలో అక్కడక్కడ అల్లర్లు సృష్టించి మనలో కల్ముషాలు తెచ్చేదానికి వీళ్ళు కృషి చేస్తున్నారు. అటువంటి వాటిని భారతీయులంతా కూడా నమ్మకుండా మనమంతా ముందుకు పోయి వీళ్ళందరికీ కూడా ఏర్పాటువాదులను అందరినీ కూడా మనము తప్పనిసరిగా ఎక్కడికక్కడ ఖండించుకుంటూ భారతీయులు అందరము ఒకటేనని నినాదముతో ముందుకు పోతే ఆ పక్కనుండేటటువంటి దేశాలు కూడా మనల్ని విచ్ఛిన్నాన్ని కోరుకునే దేశాలు కూడా ఈ సందర్భంగా వాళ్ళకు కూడా ఒకటే హెచ్చరిస్తున్నాము, ఎప్పుడైనా మా జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్తున్నాము. ఇటువంటి ఉగ్రవాదులందరినీ కూడా మళ్ళా ఒకసారి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఏర్పాటువాదులందరినీ కూడా ఏరివేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.